అది ఆ భావాలన్నీ అన్నింటినీ దెబ్బతీసి మన వాళ్ళు ఏం చేశారంటే, వేదం అందరూ చదవకూడదు, అది చాలా కష్టంగా ఉంటుంది, మీరు చెప్పినట్టు సంస్కృత భాషలో ఉంటుంది అని చెప్పడం చేత దానికంటే కూడా చాలా తేలిక భాషలో ఉందని చెప్పి మళ్ళా సంస్కృత భాషలోనే అనేక గ్రంథాలు రచించారు మన వాళ్ళు. దానివల్ల ఏమయ్యింది అంటే మన దైవరూపంగా ఉన్నటువంటి వేదం కాస్త దూరం అయిపోయింది. చిన్నప్పుడు మనం స్కూల్లో అంటే ఎల్కేజీ యూకేజీ నుండి ఆ శబ్దధ్వనులు మన పిల్లలకి ఇచ్చినట్లయితే పెద్దవాళ్ళు అయిన తర్వాత ఎక్కడా కష్టం ఉండదు వేదమంత్రం. అమ్మా నాన్న ఎంత సరళమో, భగవంతుడు ఎంత సరళమో, ఆయన యొక్క దివ్య జ్ఞానం కూడా వేదం అంత సరళం. మొదటి నుంచి వింటే మనం వేదానికి దూరంగా ఉన్నాం కనుక ఇప్పుడిప్పుడు వేదం వినాలంటే చాలా కష్టం. ఎందుకంటే మనకు ఆ సంస్కారం లేకపోవడం చేత ఆ శబ్దాలు వినలేదు కనుక ప్రతి శబ్దం ప్రతి మంత్రం అనుదాత్త ఉదాత్త స్వరితాలతో ఉంటుంది కనుక ఇప్పుడు కొత్తగా చదవాలంటే చాలా కష్టమని మన పెద్దవాళ్ళు కూడా అనేకమైన శ్లోకాలు భజనలు అటు వెళ్ళిపోయారు. ప్రతి అంటే సాధారణంగా మూడే ఉన్నాయి ప్రపంచంలో, అటు బైబిల్ కావచ్చు, ఇటు ఖురాన్ కావచ్చు. వాళ్ళందరూ కూడా వాళ్ళ ధర్మ గ్రంథాన్ని అతి భక్తితో చదువుతూ ఉంటారు. కానీ మన దౌర్భాగ్య స్థితి ఏంటో కానీ వేదాన్ని మనం అందరం చదవలేకపోతున్నాం. చదవకపోవడానికి కారణం కూడా అనేక పుస్తకాలు రావడం చేత, ప్రతి ఇంట్లో ఏదో ఒక స్తోత్రము, ఆ స్తోత్రము, ఈ స్తోత్రాలు చదవడం చేత వేదాన్ని మర్చిపోయాం. కానీ మనల్ని ఉద్ధరించాలన్నే, మన ప్రపంచాన్ని ఉద్ధరించాలన్నా కూడా వేదం ఒక్కటే ఎప్పటికైనా రావాల్సిందే. ప్రతి ఇంట్లో వేదధ్వనులు రావాలి. మనం నేర్చుకోలేకపోయినా మొట్టమొదటి నుండి వినాలి. వినడానికి అనేక యూట్యూబులు అనేక మంత్రాలు పెడుతూ ఉన్నారు. కానీ దానివల్ల మనం ఏం చేస్తున్నామంటే అయ్యో వేదం కదా అని విడిచిపెడుతూ ఉంటాం. కానీ మన SVBP YouTube ఛానల్లో వేదమే మన దైవము, వేద శివ శివో వేద, వేదో నారాయణ సాక్షాత్తు అన్నటువంటి స్మృతులను బట్టి వేదమంత్రములు ప్రతి ఒక్కరూ చదువుకోవచ్చని కాదు, చదివే తీరాలి. మన భారతదేశంలో పుట్టాం, భారతదేశం యొక్క అన్నాన్ని తింటున్నాం, భారతదేశం యొక్క భూమి పైన నడుస్తూ ఉన్నాం, మన యొక్క ఆనందములన్నింటినీ అనుభవిస్తున్నాం. కానీ భారతదేశానికి ప్రపంచానికి ఏదైతే మూలంగా వేదముందో ఆ వేదాన్ని మనం చదవలేకపోతున్నాం. కాబట్టి సరే, చదవలేకపోయినా మన SVBP YouTube ఛానల్లో రుద్రం కావచ్చు, అదేవిధంగా ఋగ్వేదంలో కొన్ని అధ్యాయాలు మీకు అప్లోడ్ చేస్తున్నాం, ఆడియో రూపంగా కొన్ని వీడియోలు పెట్టున్నాం నేర్చుకోవడానికి. ఇప్పుడు ఎంతో వృద్ధులుంటారు, 80 సంవత్సరాల వాళ్ళు కూడా నేర్చుకోవాలని కుతూహలంతో కొన్ని వేల మంది మన యూట్యూబ్లో చదువుతున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు చదువుతున్నారు, ఓకే. మరి మనం చదవలేమా అంటే చదవలేకపోయినా వింటే చాలు. దాన్ని శృతి అన్నారు వేదాన్ని. శృతి అంటే విని విని నేర్చుకునేది. ఒక మంత్రాన్ని ఒక 1000 పర్యాయాలు వింటే ఏ విధంగా వాళ్ళు దాన్ని స్వరబద్ధంగా ఇచ్చారో అదే విధంగా మనం కూడా చదవగలం. అసలు వినేలేదనుకోండి, ఎక్కడొస్తాయి మంత్రాలు? మంత్రాలు అంటే అరుదాత ఉదాత్త స్వరితాలు తప్పు చెప్పినట్లయితే వాటికి ఆ అర్థాలు మారిపోతాయి, అనర్థాలు వస్తాయి. ఎన్నెన్నో అపోహలు పెట్టారు మన వాళ్ళు. ఎట్లయితే కానీ వేదం చదవకూడదు.
व्याधिनीनां पतये नमो नमः ककुभाय निषङ्गिने सेनानां पतये नमो नमो निषङ्गिन इषुधिमते तस्कराणां पतये नमो नमो वञ्चते परिवञ्चते स्तायूनां पतये नमो नमो निचेरवे परिचराय रण्यानां पतये नमो नमः सृगाविभ्यो जिघागुंसद्भ्यो मुष्णतां पतये नमो नमो सिमद्भ्यो नक्तञ्चरद्भ्यः प्रकृन्तानां पतये नमो नमः उष्णीषिणे गिरिचराय कुलुञ्चानां पतये नमो नमः इषुमद्भ्यो धन्वाभिभ्यश्च वो नमो नमः आतन्वानेभ्यः प्रतिदधानेभ्यश्च वो नमो नमः आयच्छद्भ्यो
विसृजद्भ्यश्च वो नमो नमो स्यद्भ्यो विद्यद्भ्यश्च वो नमो नमः आसीनेभ्यश्च यानेभ्यश्च
वो नमो नमः स्वपद्भ्यो जाग्रद्भ्यश्च वो नमो नमस्तिष्ठद्भ्यो धावद्भ्यश्च वो नमो नमः सभाभ्यः सभापतिभ्यश्च वो नमो नमो अश्वेभ्योऽश्वभ्यश्च वो नमो नमो व्रातेभ्यो व्रातपतिभ्यश्च वो नमो नमो गणेभ्यो गणपतिभ्यश्च वो नमो नमो क्षुल्लकेभ्यश्च वो नमो नमो रथिभ्यो रथेभ्यश्च वो नमो नमो रथेभ्यो रथपतिभ्यश्च वो नमो नमः सेनाभ्यः सेनानिभ्यश्च वो नमो नमः शत्रुभ्यः सङ्ग्रहीतृभ्यश्च वो नमो नमः तक्षद्भ्यो ऋतकारेभ्यश्च वो नमो नमः कुलालेभ्यः कर्मारेभ्यश्च वो नमो नमः पुञ्जिष्टेभ्यो निषादेभ्यश्च वो नमो नमः इषुकृद्भ्यो दन्वकृद्भ्यश्च वो नमो नमः मृगयुभ्यः स्वरिभ्यश्च वो नमो नमः श्वभ्यः श्वपतिभ्यश्च वो नमः।
नमो भवाय च रुद्राय च नमः शर्वाय च पशुपतये च नमो नीलग्रीवाय च शितिकण्ठाय च नमः कपर्दिने च व्यक्तकेशाय च नमः सहस्राक्षाय च शतधन्वने च वर्षीयसे च नमो वृद्धाय च संवृध्वने च नमो अग्र्याय च प्रथमाय च नमः आशवे चाजिराय च नमः श्रोतस्याय च दीप्याय च नमो निष्ठाय च नमः पूर्वजाय च परजाय च नमो मध्यमाय च प्रगल्भाय च नमो जघन्याय च बुद्ध्याय च नमः सोऽभ्याय च प्रतिसर्याय च नमो वन्याय च कक्षाय च नमः श्रवाय च प्रतिश्रवाय च नमः आशुषेणाय चाशुरथाय च नमः शूराय च अवविन्दते च नय च नमो धृष्णवे च प्रभृशाय च नमो दूताय च प्रहिताय च नमो निषङ्गिने तेषु धिमते च नमः तीक्ष्णेशवे चायुधिने च नमः स्वायुधाय च सुधन्वनेभ्याय च नमो वाक्याय च रेष्मियाय च नमो वास्तव्याय च वास्तुवाय च।
धान्यः
अतो व्यस्ताम्रो अरुण उत बभ्रुः मङ्गलः ये चेमागुं रुद्रा अभितो दिक्षश्रिताः सहस्रशो वैशाखुं हेडीमहे। असौव्यो वसर्पति नीलग्रीवो विलोहितः उदैनं गोपा अदृशन्नदृशन्नुदहार्यः उदैनं विश्वा भूतानि सदृष्टो मृडयादिनः। नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीढुषे। अथो ये अस्य सत्त्वानो हन्तेभ्यो करन्नमः। प्रमुञ्च धन्वनस्त्वमुभयोरात्तियोज्या याश्च देहस्तैषवः पराता भगवो वप। अवतत्यधनुस्त्वगुं सहस्राक्षशतेषु ते निषीद्य शल्यानां मुखा शिवो नः सुमना भव। विद्यन्धनुः कवर्दिनो विशल्यो बाणवागुं उत अनेशन्नस्येषव आपुरस्य निषङ्गतिः। या ते हेतिर्मीढुष्टमहस्ते बभूव ते धनुः तयास्मान् यक्ष्मया परिभुजा नमस्ते अस्वायुधाय नाददाय धृष्णवे उभाभ्यामुदते नमो बाहुभ्यां तव धन्वने परिते धन्वनो हेतिरस्मान् वृणक्तु विश्वतः। अथो य इषुधिस्तवारे अस्मन्निधेहितं शम्भवे नमः। नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। शिवो नः सुमना भव परमे वृक्ष आयुधं निधाय कृत्यं वसान आचर पिनाकं बिभ्रदागरे विकिरितविलोहित नमस्ते अस्तु शुमानो अश्वेषु रीरिषः वीरान्मानो रुद्रभामितो वधीर्हविष्मन्तो नमसा विधेमते। मे वशाचमर्षभश्च मे वेश्च मे नड्वाञ्च मे धेनुश्च महायुर्यज्ञेन कल्पतां प्राणो यज्ञेन कल्पतां पानो यजिष्णियाश्च मे मे चमसाश्च मे ग्रावानश्च मे स्वरवश्च म उपरवाश्च मे दिशमरे च मे द्रोणकलशश्च मे वायव्यानि च मे पोतभृच्च महाधवनीयश्च महाग्नीध्रं च मे हविर्दानं च मे
ग्रहाश्च मे सदश्च मे पुरोडाश्च मे
वजदाश्च मे वभृतश्च मे स्वगाकारश्च मे अग्निश्च मे घर्मश्च मे अर्कश्च मे सूर्यश्च मे प्राणश्च मे मेधश्च मे पृथिवी च मे दितिश्च मे दितिश्च मे द्यौश्च मे शक्वरीरङ्गुलयोदिश्च मे यज्ञेन कल्पतामश्च मे साम च मे स्तोमश्च मे यजुश्च मे दीक्षा च मे तपश्च मरदश्च मे व्रतं च मे होरात्रयो वृष्ट्या बृहद्दन्तरे च मे यज्ञेन कल्पेताम्। आग्रापयामि साक्षायामि नैवे। ॐ ॐ गणाधिपाय नमः। ॐ धूम्रकेतवे नमः। ॐ गणाध्यक्षाय नमः। ॐ फालचन्द्राय नमः। ॐ गजाननाय नमः। ॐ वक्रतुण्डाय नमः। ॐ शूर्पकर्णाय नमः। ॐ हेरम्बाय नमः। ॐ स्कन्दपूर्वजाय नमः। ॐ मूषिकवाहनाय नमः। ॐ मोदकहस्ताय नमः। ॐ चामरकर्णाय नमः। ॐ नमः। ॐ सोमसूर्याग्निलोचनाय नमः। ॐ हविषे नमः। ॐ यज्ञमयाय नमः। ॐ सोमाय नमः। ॐ पञ्चवक्त्राय नमः। ॐ सदाशिवाय नमः। ॐ विश्वेश्वराय नमः। ॐ वीरभद्राय नमः। ॐ गणनाथाय नमः। ॐ నమః. ఓం హిరణ్యవేదసే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం భువాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిజన్మినే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాససే నమః. ఓం పురారాధే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమదాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వ్యాపినే నమః.
ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ
एकदा ब्रह्मण उपहरति एकदैव यजमानायुस्तेजो ददाति। ఓం శ్రీ మహాగణాధిపతये నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతే ఆచమనీయం. సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఓం శ్రీ పాత్రం మధో పూర్ణం దదాతి పదభ్యోతానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. ఓం శ్రీ భవానీ శంకర స్వామినే నమః. ఓం శ్రీ జనాదేవాయ నమః. ఆనందకర్పూరనీరాజనం సమర్పయామి. నీరాజనాంతే సమర్పయామి. ముకుందాయ నమః. ఓం అమేయాత్మనే నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం కృతయే నమః. ఓం పాపనాశాయ నమః. ఓం తేజసే నమః. ఓం గణపతయే నమః. ఓం యోగాయ నమః. ఓం దీర్ఘాయ నమః. ఓం తీర్థాయ నమః. ఓం అవిఘ్నే నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం మధవే నమః. ఓం పునర్వసవే నమః. ఓం మాధవాయ నమః. మహాదేవాయ నమః. సిద్ధయే నమః. శ్రీబలాయ నమః. నవనాయకాయ నమః. హంసాయ నమః. బలినే నమః. ఓం బలాయ నమః. ఓం ఆనందదాయ నమః. ఓం గురవే నమః. ఓం ఆగమాయ నమః. ఓం అనలాయ నమః. ఓం బుద్ధవే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం సుఫలాయ నమః. ఓం జ్ఞానదాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం శిశువింద్వాయ నమః. ఓం పవనాయ నమః. ఓం ఖగాయ నమః. ఓం సర్వవ్యాపినే నమః. ఓం రామాయ నమః. ఓం నిధియే నమః. ఓం సూర్యాయ నమః. ఓం ధన్వినే నమః. ఓం అనాధినిధనాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం అనిమాయ నమః. ఓం పవిత్రే నమః. ఓం విక్రమాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం దేవాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం మృదవే నమః. ఓం అక్షయాయ నమః. ఓం తారాయ నమః. ఓం హంసాయ నమః. వీరాయ.